తన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను బాబు మీరు ఎందుకు సారు చెప్తున్నారు మీ తప్పు కదా మీరు సారి చెప్పకూడదు మా తప్పు కాకపోవచ్చు కానీ మా కూతురు చేసింది కదా బాబు లేదంటీ యాక్చువల్లీ తన మిస్టేక్ కూడా కాదు తను ముందే చెప్పింది మనం పెళ్లి చేసుకోవద్దు ఇక్కడ ఆపేద్దామని తప్పు నాది కూడా ఉంది తను గా వద్దని చెప్పిన నేనే కొంచెం ఓవర్ గా ఉన్నాను తనని మళ్ళీ నా దారిలోకి తెచ్చుకోవచ్చు అనుకున్నాను అంత సెట్ అనుకున్నాను కానీ నేను అనుకున్నంత ఈజీగా ఏదీ జరగలేదు ఎవండి ఈవన్న మాట్లాడండి ఏం మాట్లాడమంటే మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు దూరం అయిపోతుంటే ఆ ఫీలింగ్ ఆ బాధ ఎంత మందికి తప్ప అసలు ఏం మాట్లాడుతున్నారండి మన చుట్టూ ఉన్న వాళ్ళు ఈ సొసైటీ ఏమనుకుంటుంది అది నాకు అనవసరం నాకు ఇంపార్టెంట్ కాదు నా కూతురు ఏమనుకుంటుంది అది నాకు ఇంపార్టెంట్ ఆనంద్ తను తీసుకున్న డిసిషన్ తప్పో రైటో నాకు తెలీదు కానీ తనని మాత్రం నేను ఒంటరిగా వదలలేను తను తీసుకున్న డిసిషన్ ఏదైనా సరే నేను దానికే రెస్పెక్ట్ ఇస్తాను ఒకవేళ తనది తప్పైనా నేను తనకే సపోర్ట్ చేస్తాను నీ తరపున మాత్రం ఒక్క రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను మీ ఇంటికి వచ్చి మీ తల్లిదండ్రుల్ని క్షమించమని అడుగుతాను పేరెంట్స్ని నేనే కన్విన్స్ చేస్తాను వాళ్ళకి ఎలా చెప్పాలో నేను వాళ్ళకి అలా చెప్తాను మీరు వెంటనే బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోండి అంకుల్ ప్లీజ్ ఎందుకంటే ఈ విషయం మా ఇంట్లో తెలిసినా కూడా ఎవరి ఇక్కడికి వచ్చి మీ వైపు వేలు చూపకూడదు అంకుల్ అలా జరిగితే నేను చాలా ఫీల్ అవుతాను చాలా బాధపడతాను మీరంతా ఎంతో మంచివాళ్ళంకుల్ ప్లీజ్ వెళ్ళిపోండి అంకుల్లీజ్ అంకుల్ ప్లీజ్ మీరు పెద్దవారు మీకు విషయం తెలుసా ఫ్యూచర్లో మా ఇద్దరికి ఒక అమ్మాయి పుడు ఫ్యూచర్లో నాకు ఒక అమ్మాయి పుడితే తను ఇలాంటి డిసిషన్ తీసుకుంటే మీరు చెప్పింది కరెక్ట్ పెళ్లి కంటే జీవితమే గొప్పదే కానీ ఒక రిక్వెస్ట్ అంకుల్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా అక్షర నేను ప్లీజ్ అంకుల్ i ఒక్క నిమిషం ఆనంద్ అక్షరా నువ్వెందుకు వచ్చావు ఒక్క నిమిషం నేను మాట్లాడచ్చా నా మాట విను ఇక్కడి నుంచి వెళ్ళిపో ఒక్క నిమిషం ఆనంద్ మీకు ఆనంద్ చెప్పే ఉంటాడు ఈ పెళ్లి జరగట్లేదని మేము హైదరాబాద్ బయలుదేరే ముందు మీ అందరితో మాట్లాడాలనిపించింది నాకు సరిగ్గా గుర్తులేదు మా ఎంగేజ్మెంట్ కి ముందో తర్వాత నేను ప్రేమించిన ఆనంద్ ఇతను కాదేమో అనిపించింది తను చాలా మారిపోయాడనిపించింది నాకు స్టేజ్ లో భయం ఆంటీ రేపు పొద్దున అయ్యాక ఇంకా మారితే నా పరిస్థితి ఏంటనిపించింది అందుకే పెళ్లి నుంచి విత్డ్రా అయిపోవాలనుకున్నాను అయిపోయాను ఎందుకంటే మనకి లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటాం అలాంటప్పుడే మన కన్ఫ్యూజన్ మొదలవుతుంది ఆ కన్ఫ్యూజన్ నుంచి ఇన్సెక్యూరిటీ మొదలవుతుంది నాకు అదే జరిగింది నీకు తెలుసా నీ మనోడు ఒక హోప్లెస్ ఫెలో వాడు టూ మచ్ తన పెద్ద హీరో అనుకుంటాడు తను తప్పు చేసిన వాళ్ళకు కూడా ఇంకో ఛాన్స్ ఇద్దామంటాడు అవతలి వాళ్ళు తమది తప్పు అని తెలుసుకునేంత వరకు కూల్ గా వెయిట్ చేస్తాడు నాలాంటి ఇండెసివ్ కన్ఫ్యూజ్ అమ్మాయి కూడా ఛాన్స్ ఇచ్చాడు చాలా పేషెంట్ గా వెయిట్ చేశాడు ఆ టైంలో నేనేం చేశాను తెలుసా ఆనంద్ చేసిన తప్పుల గురించి ఆలోచించాను కానీ తను నా గురించి నా ఫ్యామిలీ గురించి మాకు పుట్టబోయ్ పిల్లల గురించి ఆలోచించాడు తన పాజిటివ్ నిన్న ఆనంద్ నాతో ఒక మాట అన్నాడు ఒక్కసారి నా పొజిషన్ లో ఉండి ఆలోచించి అక్షరాన్ని ఆలోచించాను ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను నా మీద నాకే కోపం వచ్చింది ఒక తండ్రిగా కూతురికి సపోర్ట్ చేయొచ్చు అందులో న్యాయం ఉంది కానీ తనెందుకు నాకు సపోర్ట్ చేశాడు ఎందుకు నాకు ఛాన్స్ మీద ఛాన్సులు ఇచ్చాడు నేను ఎంత టార్చర్ పెట్టినా ఎందుకు పేషెంట్ గా భరించాడు ఆఖరికి నిన్న నా తప్పని తెలిసినా కూడా మా నాన్న దగ్గర నన్నెందుకు సపోర్ట్ చేశాడు ఇంతకన్నా మంచోడు నాకు ఎక్కడ దొరుకుతాడు నేను ఏదన్నా తప్పు చేసినా సగంలో వదిలేసి వెళ్ళిపో నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా నిన్ను చాలా హర్ట్ చేశాను కదా నువ్వు ఎప్పుడో అన్నట్టు గుర్తు ఇద్దరి మధ్యన ఇష్టం కుదిరితే వాళ్ళ మధ్యన ఎన్ని గొడవలు వచ్చినా లైట్ తీసుకోవాలని మన మధ్యన చాలా జరుగుండొచ్చు లైట్ తీసుకుంటావా ఆనంద్ నేను అంత గొప్ప రైటర్ని కాదు కానీ నాకు తోచింది చెప్తాను చిలకలు ముద్దు పెట్టుకుంటే శబ్దం రావచ్చేమో కానీ మా ఇద్దరి మధ్యన నిశ్శబ్దమే సంగీతం నేను మాటే అవ్వచ్చు ఆనంద్ కానీ నువ్వు అందమైన పాట నేను కలయి ఉండొచ్చు కానీ నువ్వు కళ్ళ ముందు కనిపించే నిజానివి నువ్వు అన్నట్టు నేను అరిగిపోయిన టేప్ రికార్డర్నే ఎప్పుడు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ అంటూ ఉంటాను Will you marry me, Anand? So beautiful.